ఓం శ్రీ గురుభ్యో నమః. ద్రోణాచార్యుడి వృత్తాంతాన్ని ఇలా చెబుతూ ఉన్నాడు. ద్రోణుడు పాంచాల దేశపు రాజకుమారుడైన ద్రుపదునితో కలిసి భరద్వాజముని వద్దకు విద్యాభ్యాసం చేసినవాడు. ఇద్దరూ చాలా స్నేహంగా ఉండేవారు. కొంతకాలం అయిన తర్వాత విద్యాభ్యాసాన్ని ముగించుకొని వెళ్ళిపోతున్న సమయంలో ద్రుపదుడు ద్రోణునితో, మిత్రమా, నీకేదైనా అవసరం కలిగినప్పుడు నా వద్దకు రా, నీవు కోరిన సహాయాన్ని చేస్తాను అని వాగ్దానం చేస్తాడు. ఆ తర్వాత ద్రోణునికి యుక్త వయసు రాగానే కృపాచార్యుడి చెల్లెలు కృపిని వివాహం చేసి అశ్వత్థామ అనే కొడుకును పొందుతాడు. ద్రోణుడు ఎంతటి విద్యావంతుడైనా భార్యను బిడ్డను పోషించుకోలేకపోతాడు. అటువంటి సమయంలో ద్రోణునికి బాల్యమిత్రుడైన ద్రుపదుడు మనస్సున మెదలి భార్యా బిడ్డలను తీసుకుని పాంచాల నగరానికి చేరుతాడు. ద్రోణుడు రాజసభకు వెళ్ళి ద్రుపదుణ్ణి కలిసి, మిత్రమా ద్రుపద మహారాజా, నీవు నీ బాల్యమిత్రుడగు ద్రోణాచార్యుడవు, నీ సహాయాన్ని కోరి వచ్చినానని చెప్పగా ధనమదాంధుడైన ద్రుపదుడు ద్రోణుణ్ణి ఎగతాళి చేసి, నీవు నాకు మిత్రుడవా? నీ వంటి గర్భదరిద్రుడు ఒక మహారాజుడికి మిత్రుడిలా అవుతాడు? అసందర్భ ప్రేలాపన మాని వచ్చిన దారే వెళ్ళిపో అని తులనాడుతాడు. ఇక ద్రోణుడు ద్రుపదుని మాటలకు అతని ప్రవర్తనకు ఖిన్నుడై జీవనోపాధి కోసం తిరిగి తిరిగి చివరికి హస్తినాపురానికి బయలుదేరతాడు. అలా వస్తున్న ద్రోణునికి అదృష్టవశాత్తు రాకుమారులు కనిపిస్తారు. వారికి బంతిని తీసి ఇచ్చుట, అనుకోకుండా భీష్ముని ఆదరణ లభించుట జరుగుతుంది. దానితో ద్రుపదునిపై పగ సాధించి వానికి కనువిప్పు కలిగించేలా చేయాలనే పట్టుదల పెరుగుతుంది. స్వస్తి.